నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగర్ నమస్తే నమస్కారం ఎలా ఉన్నారు ఫైన్ దశల గురించి చెప్తూ ఉన్నారు బుధ మహర్దశ మళ్ళీ మళ్ళీ పదిహేడేళ్ళు రాహు దగ్గర నుంచి అన్ని పెద్ద పెద్ద దశలే కదండి మళ్ళీ కేతు కొంచెం చిన్నదే గానీ మళ్ళీ శుక్రుడు కూడా ఇరవై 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 ఉండాలి అందరికంటే ఎక్కువ శుక్రుడు గురించి అప్పుడు మాట్లాడుకుందాం బట్ బుధ మహర్దశ పదిహేడేళ్ళు ఉండేటటువంటి బుధ మహర్దశ ఆ అన్ని గ్రహాల గురించి ఎంతో కొంత తెలుసుకుంటూ ఉంటారు కానీ బుధుడు సైలెంట్ గా పెద్ద తెలియకుండా అంటే పెద్ద రోల్ ని ప్లే చేస్తాడు కానీ సైలెంట్ గా ఉంటాడు ఇంటలెక్చువల్ ప్లానెట్ కదా బుద్ధి లేదే బుద్ధి జ్ఞానం లేకపోతే సో ఆ దశ వచ్చినప్పుడు గా కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళలో ఉన్న శక్తులు ఎలా ఉంటుంది ఈ ఏళ్ళు స్టార్ట్ అయ్యే పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అంతర్దశలు కూడా చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు కాబట్టి మరి బుధమహార్ దశ ఎవరెవరికి ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి తప్పక బుధమహ అంటేనే మనకి తెలుసు ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అలాగే ఏంటంటే ఆర్ట్ రంగం అన్న అనను నేను బట్ ఏంటి బిజినెస్ రంగంలో దాంట్లో కూడా మనకి కొంతవరకైనా ఆర్టిస్ట్ ఎక్కువ ఉండవలసిందే బిజినెస్ అనేది ఏంటి రెండు కలయిక ఉండాలి ఆర్ట్ కలయిక ఉండాలి అట్ ద సేమ్ టైం ఏంటంటే మనం ఎలా పని చేయించుకోవాలి లౌక్య జ్ఞానం లౌక్య జ్ఞానం అంటూ ఉంటాం అది ఉండాలి అది బుధమహస్లో తప్పక పైకి వస్తుంది అలాగే బుధుడులో బుధుడు ఎస్పెషలీ ఇఫ్ నైన్త్ హౌస్లో ఉంటే ఆర్ నైన్త్ హౌస్ ఇండికేషన్ ఉంటే సంపాదన అనేది ఎక్కువ ఉంటుంది మనకి భాగ్యాధిపతిలా అనుకుందాం ఒకసేపు ఆయనే మంచి పొజిషన్లో ఉన్నాడు టెన్త్ హౌస్లో ఉన్నాడు అంటే కెరియర్ డెవలప్మెంట్ అవుతుంది అలాగే బిజినెస్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎస్పెషలీ వీళ్ళకి ఏంటంటే కి మనం చెప్ చెప్తూ ఉంటే బుధుడు బుద్ధుడు క్యాల్కులేషన్స్ అంటే కొంతమంది మనం చూసామంటే షాప్ కీపర్స్ చేతిలో ఇలా లెక్కలు ఇస్తూ ఉంటారు వాళ్ళ కంప్యూటర్స్ అక్కడే కాలకులేటర్ కాలకులేటర్స్ ఈ కాలంలో లేవు కంప్యూటర్స్ ఏం అక్కర్లే వాళ్ళు చేస్తూ ఉంటారు తప్పక ఉండాలి అది ఫిఫ్త్ హౌస్ లో ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు ఓన్ హౌస్ లో ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు అనమాట అంటే ఏంటి మ్యాథ్స్ అనేది ఎక్కువ వస్తుంది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లాజిక్ అనేది డెవలప్ అవ్వాలి ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు అస్ట్రాలజర్స్ అన్నా అని అన్నావు కనుక ఇప్పుడు పది రకాల మంది వస్తూ ఉంటారు అందరికీ ఒకేలా చెప్పలేం ట్రూ నేను అదే అంట లౌక్యం అనేది ఉండాలి అంటే అదే మనకి అది చెప్పడం రావాలి కదా హౌ టు ప్రెసెంట్ ఇట్ ప్రజెంట్ ఎలా చేయాలి సేమ్ థింగ్ మనం చెప్తున్నాం కానీ ఇప్పుడు యువత వాళ్ళకి చెప్పిందే అదే ప్రొడిక్షన్ చెప్పాలి సిమిలర్ చెప్పాలి అదే అన్నట్లేదు నేను సిమిలర్ చెప్పాలి బట్ హౌ యు ప్రెసెంట్ ఇట్ ప్రెంట్ సో ఆ ప్రెజెంటేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అలాగే బుధమాదశలో వీనెస్ కలిసాడు అంటే తప్పక పెళ్ళయ్యే ఛాన్సెస్ లవ్ రిలేషన్షిప్స్ అలాగే ఇంట్లో అనుకూల పరిస్థితి అంటే ఇంటి అండర్స్టాండింగ్ అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పచ్చు అలాగే పిల్లలతోటి బుధుడు మనం పిల్లలు ఎక్కువ చెప్పుకుంటాం సో అండ్ ఆల్సో ఏంటంటే ఖర్చు పెట్టడానికి మనకి రోజువారీ ఖర్చులు ఏవో ఉంటూ ఉంటాయి ఆ ఖర్చుకు కూడా ఏంటంటే మనం నిలబెడతాడు ఆయన రోజువారి ఖర్చులు అంటే ఇదివరకు ఏంటంటే నెల నెల ఖర్చులు అనేవాళ్ళం ఇప్పుడు రోజువారి ఖర్చులు అయిపోయాయి మనకి సో ఆ రోజువారీ ఖర్చులు కూడా మనకి తగిన అమౌంట్ వస్తుంది మనకి ఏం బిజినెస్ పీపుల్కి మనం ఎక్కువ చెప్తాము అండ్ ఆల్సో క్యాల్కులేషన్స్ న్యూ ఇన్వెన్షన్స్ ఇవన్నీ చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది అలాగే కెరియర్ పాత్లో కూడా గ్రోత్ అంటే చాలా గ్రోత్ ఎక్కువ ఉంటుంది ఎస్పెషలీ కొన్ని నేను చెప్పినట్టు ఇండికేషన్స్ ఉంటే కనుక అలాగే బుద్ధుడు ట్వెల్త్ హౌస్లో ఉంటే ఫారిన్ ట్రిప్స్ రావడం కానీ బికాస్ ఆఫ్ లెట్సే మీ జాబ్ గురించి కానీ కెరియర్ పాత్ గురించి కానీ వెళ్ళడం కానీ రావడం కానీ జరుగుతుంది అలాగే మనం చూసాము అంటే ట్రావెలింగ్ ఫర్ స్టడీ హయర్ స్టడీస్కి సో ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట నెగిటివ్ యాంగిల్ ఎలా ఉంటుంది నెగిటివ్ యాంగిల్ అంటే అసలు యూతలు వాళ్ళని కన్విన్స్ చేయకపోవడం అంటే సపోజ్ ఇప్పుడు బిజినెస్ ఉంది ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంటే మరీ అంత డైరెక్ట్ ఉండదు కన్విన్స్ చేయలేకపోవడం అంటే ఆ మెంటల్ యాప్టిట్యూడ్ అనేది ఉండదు కన్విన్స్ చే అంటే సపోజ్ ఒక ఒక వస్తువు నేను అమ్ముతున్నాను అనుకుందా మార్కెటింగ్ లో ఉన్న వాళ్ళు అది చేసేది అదే కదా సో యూతలు వాళ్ళు అసలు అర్థం చేసుకోవట్లే ఈయన మాట్లాడేది వాళ్ళకి వాళ్ళకి గ్యాప్ వచ్చింది అంటాం కదా సో అలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉంటాయి ఎందుకంటే నీ పట్టి నువ్వు మాట్లాడుతున్నావు కరెక్టే వాళ్ళ పట్టి మాట్లాడితేనే కదా కరెక్ట్ సో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఆ మెంటల్ ఆప్టిట్యూడ్ అనేది ఉండదు సెట్ అవ్వదు అనమాట అది మోస్ట్ ఇంపార్టెంట్ అందులో ఇంకోటి బిజినెస్ లో కావాల్సింది అదే యాక్చువల్లీ నువ్వు నలుగుని శాసించాలంటే అవసరం కదా చాలా అన్నారు ఎందుకు అవసరం అంటే లైక్ అందరికీ ఏంటి డబ్బు కూడా ఇవ్వాలి కదా ఇప్పుడు సపోజ్ మనమేమో శాలరీస్ ఇస్తాం దాంట్లో క్యాలకులేషన్స్ ఉంటాయి అన్నిటికీ ఉంటాయి క్యాలకులేషన్స్ ఇవన్నీ చేయాలి మాట తీరు కరెక్ట్ ఉండాలి క్యాల్కులేషన్స్ కరెక్ట్ ఉండాలి ఎక్కడ బిజినెస్ చేయాలి ఎవరితో ఎలా చేయాలి మాట్లాడి తెచ్చుకోవాలి ఇవన్నీ ఏంటి బ్రెయిన్ వర్క్ ఇంటలెక్ట్ వర్క్ సో ఇవన్నిట్లోనూ గ్యాప్స్ వస్తాయి అనమాట ఫస్ట్ అట్ ద సేమ్ టైం చిల్డ్రన్ పిల్లల్ని పెంపకంలో వాళ్ళు వినకపోవడం సో అలాగే కొన్ని ఇబ్బందులు పెద్దవాళ్ళతో ఇబ్బందులు హెల్త్ విషయంలో ఇబ్బందులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అనమాట సో అక్కడ కొంచెం జాగ్రత్త పడవలసి వస్తుంది అండ్ రెమెడియల్ మెషర్స్ తప్పక చేయాలి ఏం చేసుకోవాలి సో బేసిక్ మనం చెప్పేది ఏంటంటే ఎప్పుడు విష్ణు సామం చెప్తాం అనమాట బంధుడికి విష్ణు సాహసనామం చేసుకోవాలి అలాగే నేను చెప్పేది ఎప్పటికైనా ఏంటంటే గణపతికి ఎక్కువ పూజ చేయండి అంట అడ్డంగాలు రాకుండా ఆబ్స్టకల్స్ రాకుండా ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో వీళ్ళని చాలా చూస్తూ ఉంటాం అలాగే బిజినెస్ పీపుల్ ఎక్కువ బిజినెస్లో చూస్తూ ఉంటాం అనమాట ఏ బిజినెస్కైనా మనకు కావాల్సింది ఫస్ట్ ఇంటలెక్ట్ తర్వాత ఆబ్స్టకల్ లేకుండా ఉండడానికి కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి సో ఇవన్నీ క్లియర్ చేయాలి అంటే ఫస్ట్ బుదుడు బుధుడికి చేయవలసింది రెమెడియల్ మెషర్స్ ఏంటి బిజినెస్ ఆస్నామం అలాగే ఇవి రాకుండా ఉండాలంటే గణపతికి చేయమని చెప్తారా ఎవ్రీ డే చేయండి అని చెప్తూ ఉంటాను ఇదేంటంటే ఒక రోజు చేసేసి వదిలేసేది కాదు కదా రెగ్యులర్ బేసిస్ లో చేయాలి ఏదైనా సరే ఈ కాలంలో ఏంటి ఇప్పుడు చేస్తాను రేపు వచ్చేయాలనుకుంటున్నారు అది ఎలా కుదురుతుంది అదే అదే టూ మినిట్స్ మ్యాగీ దాంట్లో కూరలు యాడ్ చేస్తే కొంచెం టైం పడుతుంది కదా మరి సో అలాగే ఏదైనా మన కలయిక నేను ఇందాక చెప్తే బుక్తి కూడా చెప్తున్నాను కదా సో బుధుడు బుధుడు లో ఏంటంటే తప్పక బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి అండ్ ఆల్సో ఇప్పుడు చాలా మందికి ఫియర్ ఉంటుంది బయట వెళ్ళి మాట్లాడాలి ఇవన్నీ కూడా అవన్నీ దాటుకుని వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అనమాట ఫియర్ లాంటిది పోతుంది స్టేజ్ ఫియర్ లాంటిది తగ్గుతుంది పోతుంది కంప్లీట్ అన్నారు అదేంటి ఎక్స్పీరియన్స్ తోనే పోవాలి అది సో అది తగ్గుతుంది కొంచెం ఫస్ట్ ఏంటంటే చేయగలను అనేది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తే ఏదైనా చేయగలం అది రావాలి ఫస్ట్ అది వస్తుంది తప్పక వద్దు దశ వస్తే కనుక అలాగే ఏంటంటే ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తాయి ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కనుక తప్పక బాగుంటుంది అలాగే మనం స్టోన్ మాట్లాడుకోవాలంటే ఇప్పుడు పచ్చలు చెప్పుకున్నాం ఆల్రెడీ అందుకని జనరల్ గా మెన్షన్ చేసి బెటర్ అదే పచ్చలు పెట్టుకోవచ్చు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా సైలెంట్ గా ఉండేటటువంటి గ్రహం కానీ డెఫినెట్ గా చాలా ఇంపాక్ట్ నేను చూపిస్తుంది ఎందుకంటే బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి ఆ బుద్ధి బాగుంటాయి కదా మాట బుద్ధితోనే మాట వస్తుంది మాట వస్తుంది నోరం చూసి ఊరం చూడాలి అని సామెతలు కూడా చెప్తూ ఉంటారు బుద్ధి ఎప్పుడు సన్మార్ చాలా అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కేతు మహారదాస్ గురించి మాట్లాడుకుందాం నమస్కారం అండి